Friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ మన రెసిపీ ఏంటంటే టమోటా kothimeera pachadi అండి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇడ్లి,దోస,చపాతీ,రైస్ లోకి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. బాండీలోకి రెండు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకొని వేడయ్యేలాగా చూసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం అరకిలో టమోటాలని యాడ్ చేసుకుందాము. మనం టమోటాలని కట్ చేసుకునేటప్పుడు సైడ్స్ కంపల్సరీ కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమోటాలన్నీ కూడా ఆయిల్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పది పచ్చిమిరపకాయల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి మొత్తం కూడా టమోటాలోకి కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని మనం టమోటాలన్నీ కూడా లైట్గా సాఫ్ట్ అయ్యేదాకా ఇలాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక కప్పు కొత్తిమీరాకును వేసుకుందాము. ఈ కొత్తిమీరాకు టమోటా కలిపి ఒక్కసారి పచ్చడి చేసుకోండి. తినే కొద్దీ పచ్చడి తినాలనిపిస్తూనే ఉంటుంది, నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంటాయండి. దీని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని కొత్తిమీరాకు మొత్తం కూడా లైట్గా సాఫ్ట్ అయ్యేదాకా ఇలాగే తిప్పుకుందాము. మనకి ఈ పచ్చడి రెండు నుంచి మూడు రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని కొత్తిమీరాకు టమోటా మొత్తం కూడా బాగా సాఫ్ట్ అయ్యేదాకా ఇలాగా కుక్ చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా కొత్తిమీరాకు టమోటా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా బాగా చల్లారేలాగా చల్లార్చుకుందాము. అంతా కూడా బాగా చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ టమోటా కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాము. ఈ పచ్చడి ఇంకా రుచిగా రావాలంటే దీంట్లోకి మనం ఒక స్పూను వేయించిన తెల్ల నువ్వుల్ని వేసుకుందాము. అలాగే రెండు స్పూన్లు పల్లీల్ని కూడా వేసుకుందాం. ఈ పల్లీలు కూడా వేయించుకున్నవి ఉండాలండి. అలాగే ఈ పచ్చడి మొత్తానికి సరిపడా ఒక్క స్పూను కళ్ళుప్పుని వేసుకుందామండి. కళ్ళుప్పు వేస్తే మాత్రమే టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు రెబ్బల చింతపండుని వేసుకుందాము. నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము పేస్ట్ లాగా. ఇప్పుడు ఈ పేస్ట్లోకి మనం పోపు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు వేసుకుందాము. స్టవ్ మీద బాండీలోకి రెండు స్పూన్లు ఆయిల్ వేడయ్యేలాగా చూసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు వేసుకుందాము. మనము ఇలాంటి రోటి పచ్చళ్ళలోకి పోపు వేసుకుంటే ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. మనం పోపులోకి ముందుగా ఒక పావు స్పూను ఆవాలు, అలాగే పావు స్పూను జీలకర్ర, పావు స్పూను పచ్చిశనగపప్పు, అలాగే పావు స్పూను మినప్పప్పుని వేసుకొని ఇవన్నీ కూడా దోరగా వేగేదాకా వేయించుకుందాం. అన్నీ కూడా వేగిపోయాక దీంట్లోకి ఒక ఎండుమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి నాలుగు నుంచి ఐదు రెబ్బలు కరివేపాకును కూడా వేసుకొని ఇదంతా కూడా వేగేదాకా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు అంతా కూడా దీని మీదకి స్ప్రెడ్ చేసుకుందాము.
పోపు అంతా కూడా పచ్చట్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఎంతో టేస్టీ అయిన టమోటా కొత్తిమీరాకు పచ్చడి తయారైపోయింది. దీన్ని ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి అలాగే రైస్లోకి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.